రెండు గంటలు చూసాను, రెండు గంటలు.
అవుతుంది.
అంటే ఉద్దేశం ఏముందో నేను చెప్తాను మీకు. ఇది దీనికి రిటార్ట్ అంటారు కెమిస్ట్రీ లేదా అమెరికన్ భాషలో. సో మనం ఏం చేస్తున్నామంటే లోపల కార్బన్ ఉంది కదా, అండ్ దాంట్లో ఉన్న గ్యాసెస్ ఇప్పుడు పైన మన మూత వేశారు, జాగా లేకుండా అయిపోయింది గ్యాస్కి. సో గ్యాస్ ఎక్కడి నుంచి రావాలి? కింద రంధ్రాల నుంచి. సో మీరు చూశారు కదా, మీరు మూత వేయగానే జోరుగా మంట వచ్చింది, ఎందుకంటే ఆ గ్యాస్ అంతా కింద నుంచి వస్తుంది.
మంట
తర్వాత మనం ఏం చేసాం, దానికి ఆ గ్యాస్ పొగలాగా పోవద్దు, మండాలి కాబట్టి మనం ఇంకా అగ్గి పెట్టాం చుట్టూ కూడా. సో ఇంకా దీంతో మనకి ఇంకొక ఐడియా ఇప్పుడు వచ్చింది. సో మనం ఏం చేయాలంటే రైతులకి చెప్పేటప్పుడు గణేష్ ఏం చేస్తామంటే మనము కొంత గుంత తవ్వేసి డ్రమ్ కొంచెం లోపలికి వేస్తాం. ఎందుకంటే డ్రమ్కి కొంచెం ఎత్తు ఎక్కువ అయిన వల్ల మూత పడలేదు. సో డ్రమ్ కింద పెట్టి ఈ మూత కూడా స్పెషల్ డిజైన్ ఒకే రంధ్రంతో చేపిద్దాం. ఆ ఒకే రంధ్రం మీద చిమ్నీ లాగా తయారు చేసుకుంటే బరాబర్గా పొగ పైకి పోతుంది. సో అది పర్ఫెక్ట్ డిజైన్.
అక్కడ చేసిన
ఇప్పుడు ఏముంది, ఎక్కువ మూ ఎక్కువ ఉన్న వల్ల ఆ పొగ అటు నుంచి మొత్తం పోతా ఉంది, సైడ్ నుంచి కూడా పోతా ఉంది. సో అక్కడ ఉన్న ఈ శాస్త్రవేత్తలు ఏ విధంగా చేస్తున్నారో అది మనము బరాబర్ జుగాడ్ కాపీ చేసినట్టు అవుతుంది, రైట్? సో ఈరోజు అవుతుందా కాదా, అసలు ఎట్లా అవుతుంది, ఒక సక్సెస్ మనకి వచ్చింది అనుకోండి, దాన్ని మనం దానికి ఇంకా పర్ఫెక్ట్ చేసి ముందుకు వెళ్ళొచ్చు. సో దీ దీంతో ఏం పని ఉందంటే ఈ ఇప్పుడు ఈ సర్కార్ తుమ్మ ఉంది, ఏం పనికి వస్తుంది అది? లేదా మనం ఆకులు ఈ మొత్తం జమ చేస్తున్నాం కదా, అవి కాల్చేస్తాం ఉట్టిగా, ఇక్కడ కూడా కాల్చేస్తారు కదా. ఇది మన కిలోకి ఇరవై రూపాయలు ముప్పై వేల ముప్పై రూపాయలకి అమ్ముతారు. ఏదైతే తయారవుతుంది కదా, ఇది రైతులకి ముప్పై రూపాయల్లో అమ్ముతున్నారు ఆన్లైన్లో. ఇది ఉట్టిగా మనం తయారు చేయవచ్చు ఇట్లాంటివి. ఏం ఖర్చు అయింది దీంట్లో? ఏం లేదు. అదే మనకి కావాలి. సో చూద్దాం. ఓకే, సో ఒక రెండు గంటల తర్వాత చూద్దాం ఏముంది పరిస్థితి. దీనికి ఏం ఇంకా చూడాల్సిన అవసరం లేదు. అవునా? ఇది కొన్ని కర్రలు సైడ్ నుంచి కూడా ఇది మొత్తం వేసేయండి, అది కాలుతుంది బరాబర్.
ఆకులు ఆకులు వేసి
ఇది ఇది ఈ సైడ్.
ఇటు పక్క ఇటు పక్క ఇటు పక్క.
ఆకులు చాలు, ఇంకా ఆకులు వద్దు అంటే సైడ్ నుంచి కర్రలు వేసేయండి,
చాలు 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 చాలు. కర్రలు ఇచ్చారా? పర్లేదు.
చాలు చాలు చాలు. ఓకే, మిగతావి చూద్దాం. ఓకే, రైట్, చలో, మధ్యలో వర్షం రాకపోతే చాలు.